హలో అందరికీ. ఇదొచ్చేసి పెళ్లి కూతుర్ని చేసిన నెక్స్ట్ డే రోజు హల్దీ ఫంక్షన్ అనమాట. హల్దీకి ముందు మెహందీ ఏసుకున్నాము. మెయిన్‌గా ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. పెళ్లి కూతుర్లు రంగోలీ ఏసుకుంటే మాత్రం ఒకటికి పది సార్లు చెక్ చేసుకొని ఏసుకోండి. ఎందుకు అంటే చిన్న ఇష్యూ అయితే జరిగిందండి. మేమందరం కరాచీ కోన్స్ ఏసుకున్నాము. తొందరగా రెడ్‌గా అయిపోతే పనులన్నీ చేయొచ్చని చెప్పేసి. పెళ్లి కూతురికి మాత్రం రంగోలీ యూజ్ చేసింది. మా సిస్టర్‌కి సెపరేట్ మెహందీ ఆర్టిస్ట్ అయితే వచ్చారు. పాపం nine thirty to twelve thirty వరకు ఏసారండి. ఫుల్ హ్యాండ్స్ అంతా నింపేశారు చిన్న చిన్న డిజైన్స్ తోటి. ఎండిపోయిన దగ్గర చిన్న చిన్న ఓపెన్ చేసి చూసామండి మెహందీ డిజైన్. అస్సలు రెడ్‌గా అవ్వలేదండి. ఏం చేయాలో అర్థం కాలేదు. మా చెల్లి ఏమో ఏడుపు స్టార్ట్ చేసింది. ఒక సైడ్ ఏమో హల్దీకి రెడీ అయిపోయింది అంతా. ఇంకేం చేయాలో అర్థం కాక మళ్ళీ నేను, మా అక్క, ఇంకో అక్క కలిసి తను వేసిన డిజైన్ మీదనే మా కరాచీ కోన్స్ తోటి నింపేసామన్నమాట.
ట.
మెహందీ ఆర్టిస్ట్‌కి అయితే మొక్కాలి దేవుడా! అసలు చిన్న చిన్న డిజైన్ అసలు మాకు కనిపించలేదు. అసలు రెడ్‌గా అవ్వలేదు. ఏం వేయాలో అర్థం కాలేదు. ఇంకా ఏదో ఒకటైతే వేసేసామండి. And pleasesubscribe.